వీడి పేరు రాక్సీ. 3.5 ఏళ్ల చిన్ని హీరో. మా ఇంటి గుండెల్లో ఓ ప్రత్యేక స్థానం సంపాదించుకున్నాడు. ఇతను కేవలం కుక్కపిల్ల కాదు, మా కుటుంబంలో ఒక అమూల్యమైన సభ్యుడు, మా ఆనందాలకు మూలం, మా హృదయాలకు దగ్గరైన స్నేహితుడు. ఈ కథ రాక్సీ జీవితంలోని చిన్ని చిన్ని క్షణాలను, అతని చిలిపి చేష్టలను, మా జీవితాలను ఎలా అల్లుకున్నాడనే విషయాన్ని మానవీయ కోణంలో చిత్రీకరిస్తుంది. 3.5 సంవత్సరాల క్రితం ఒక సాయంత్రం మా స్నేహితుడు రవి ఒక చిన్ని బుట్టలో అమాయకమైన కళ్ళతో చూస్తున్న ఈ పప్పీని తీసుకొచ్చాడు. ఇదిగో, ఇతని పేరు రాక్సీ, నీ ఇంటికి సరైన సహచరుడు అని రవి నవ్వుతూ చెప్పాడు. ఆ క్షణంలో రాక్సీ నా సాధారణ కుక్క పిల్లలా కనిపించాడు. కానీ అతని కళ్ళలో ఏదో మాయ ఉంది, ఒక అనుబంధం, ఒక వాగ్దానం కనిపించింది. మొదటి రోజు నుంచే రాక్సీ మా ఇంటిని తన చిన్ని అడుగులతో నింపేశాడు. అతని చిలిపి చూపులు, చిన్న గెంతులు, బంతిని వెంటాడే ఉత్సాహం ఇవన్నీ మమ్మల్ని కట్టిపడేసేవి. మేము అతన్ని ముద్దుగా పెంచాం, మా ఆహారంలో భాగం ఇచ్చాం, మా ఆనందాల్లో పాలు పంచుకున్నాం. రాక్సీ కేవలం ఒక పెంపుడు జంతువు కాదు, అతను మా జీవితంలో ఒక భాగం అయిపోయాడు. రాక్సీకి మా ఇంట్లో ఓ ప్రత్యేక అధికారం ఉంది. అతనికి సంతోషం మాకు పండగ. ఒకరోజు నేను ఒక బంతిని తెచ్చాను. రాక్సీ ఆ బంతిని చూసి గెంతులు వేస్తూ ఇంట్లో పరుగులు పెడుతుంటే అతని ఆనందం అంటుకుని పోతుంది. మేమంతా నవ్వుకుంటూ అతని వెంట పరుగులు తీసాం. కానీ అతని కోపం కూడా రాదని కాదు. ఒకసారి మేము బయటికి వెళ్ళి ఆలస్యంగా తిరిగి వచ్చాం. రాక్సీ మా వైపు చూసి మొహం చిట్లించి ఒక మూలన కూర్చున్నాడు. నీళ్లు కూడా తాగలేదు. అతన్ని ఆ చిన్ని మొహం చూసి మా గుండెలు బరువెక్కాయి. ఆ రోజు అతన్ని బుజ్జగించడానికి మేము గంటల తరబడి ఆడాము, పాడాము. అతనికి ఇష్టమైన బిస్కెట్లు ఇచ్చాం. రాక్సీకి మా మనస్తత్వం అర్థం చేసుకునే అద్భుత శక్తి ఉంది. నేను కోపంగా ఉన్నప్పుడు అతను నా దగ్గరకు వచ్చి తన చిన్ని ముక్కుతో నా చేతిని తాకుతూ ఉంటాడు. నేను బాధలో ఉన్నప్పుడు అతను నా పక్కనే కూర్చుని తన పెద్ద కళ్ళతో నన్ను చూస్తాడు. ఆ చూపులో ఓదార్పు కనిపిస్తుంది. అతని చిలిపి చేష్టలు, కొంటె ఆటలు మా ఒత్తిడిని మర్చిపోయేలా చేస్తాయి. రాత్రి వేళ నిద్ర చాలా తక్కువ, జాగ్రత్త ఎక్కువ. చిన్న శబ్దం వినిపించినా అతను లేచి ఇంట్లో తిరుగుతూ పరిస్థితిని అదుపులో ఉంచుతాడు. ఒక రాత్రి బయట ఏదో శబ్దం వచ్చింది. రాక్సీ వెంటనే లేచి తలుపు వైపు పరిగెత్తాడు. అతని చిన్ని గుండెలో ఎంత ధైర్యం ఉందో అప్పుడు అర్థమైంది. అతను మమ్మల్ని కాపాడుకుంటున్నాడనే భావన మాకు గర్వంగా అనిపిస్తుంది. ఈ ఉదయం రాక్సీతో కలిసి మేము వాకింగ్కి వెళ్ళాం. అతను ఉత్సాహంగా పరిగెత్తాడు, చిన్ని ఆకులతో వెంటాడాడు, గాలిలో ఊగుతూ సీతాకోకచిలుకలను చూసి గెంటాడు. ఇంటికి తిరిగి వచ్చాక అతను అలసి సొలసి పక్కనే పడుకుని లోతైన నిద్రలోకి జారుకున్నాడు. అతని చిన్న గుండె శాంతంగా కొట్టుకుంటోంది. అతని మొహంపై ఒక సంతృప్తి, చిరునవ్వు. ఆ క్షణంలో అతను కేవలం ఒక కుక్కపిల్ల కాదు, అతను మా జీవితంలో ఓ అద్భుతం. రాక్సీ మాకు ప్రేమ అంటే ఏమిటో నేర్పాడు. అతని అమాయకత్వం, నిస్వార్థ అనుబంధం, చిన్న చిన్న విషయాల్లో ఆనందం పొందే గుణం ఇవన్నీ మమ్మల్ని మార్చాయి. అతను మాకు ఒక స్నేహితుడు మాత్రమే కాదు, మా జీవితంలో ఒక గురువు. అతని చిన్ని గుండెల్లో ప్రపంచమంతా ప్రేమ దాగి ఉంది.